Hi friends, welcome back my channel. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? ఈరోజు వచ్చేసి మా చెల్లెలు రాఖీ కట్టడానికి వచ్చింది. ఒక్కసారి స్వీట్స్ ఒకసారి లుక్ వేసుకోండి. చూడండి చూడండి ఎన్ని ఐటమ్స్ వచ్చినాయో. ఈరోజు అయితే మా చెల్లెలు స్పెషల్గా రాఖీ కట్టడానికి వచ్చింది. రాఖీ పండుగ అయితే అయిపోయింది, కాకపోతే ఈ మంత్ అంతా రాఖీ కట్టుకోవచ్చు. మాకు కొంచెం కుదరలేదనమాట. రాఖీ మట్టుకు ఇవాళ సెలబ్రేషన్ చేసుకుంటున్నాం మేము. చూడండి ఎలా కడుతుందో ఒకసారి రాఖీ మా చెల్లెలు పరిచయం చేస్తాను, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మా చెల్లెలు అయితే వచ్చేసింది. ఒకసారి నా డ్రెస్ మా చెల్లెల డ్రెస్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఓకేనా? ఇప్పుడు చూడండి మా చెల్లెలు అయితే నాకు రాఖీ కడుతుంది అనమాట. ఓకే చూడండి, మీరు కూడా ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారో ఒకసారి మాకు కూడా కమెంట్ చేయండి, ఓకేనా? మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మట్టుకి లైక్, షేర్, కామెంట్. ఓకేనా? రాఖీ అయితే కట్టేసింది అనమాట, చూడండి. అయితే నాకు స్వీట్ తినిపిస్తుంది అంట, నేను అడిగిన స్వీట్ తినిపిస్తుంది. మరి ఏ స్వీట్ తిందాం? ఎక్కువ శాతం అందరూ లడ్డు ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి నేనైతే హల్వా తీసుకుందాం అనుకుంటున్నాను. ఓకేనా? స్వీట్స్ అయితే మటుకి చాలా బాగున్నాయి. స్వీట్స్ వచ్చేసేసి ఇక్కడ మాకు దగ్గర ఉన్న షాప్లో తీసుకున్నాము. ఓకే, మా చెల్లిని ఫైనల్గా ఆశీర్వదిద్దాం.
ఓకేనా ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మా రాఖీ పండుగ అయితే అయిపోయింది. మీ అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. కాకపోతే రాఖీ పండుగ అయిపోయినాక మీ అందరికీ చెప్తున్నాము. ఓకేనా? ఫైనల్గా మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.